బిగ్ బాస్ హౌస్లో మొదటి ఫినాలీ కంటెస్టెంట్ అయిన అవినాష్కి బంపర్ ఆఫర్ ఇస్తూ బిగ్ బాస్ హౌస్లో డబుల్ ఎలిమినేషన్ ట్విస్ట్ ఉంది, కానీ నువ్వైతే ఎలిమినేట్ కావు, డైరెక్ట్గా you are the top five contestant అంటూ అవినాష్కి బంపర్ ఆఫర్ ఇచ్చడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా నిఖిల్ చివరి వరకు వెళ్ళిన అవినాష్తో అయితే ఓడిపోవాల్సి వచ్చింది. ఇదే విషయాన్ని అభిమానుల మనసులో ఉన్న క్వశ్చన్ని అడుగుతూ కనిపించేశారు. నువ్వు ఆల్రెడీ అన్నావు నిఖిల్, నాకు టికెట్ టు ఫినాలి రేస్లో ఆట ఆడాలని లేదు, నాకు ఆడియన్స్ ఓటింగ్స్తో వెళ్ళాలని ఉంది అంటూ మాట్లాడావు కదా, దానిపైన మీ అభిప్రాయాన్ని ఇప్పుడు నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. నువ్వు ఓడిపోయావా లేదంటే నిజంగానే ఓడిపోవాలని ఓడిపోయావా అంటూ క్వశ్చన్ చేసేసరికి, సార్ నేనైతే ఖచ్చితంగా చెప్పగలను, అవినాష్తో గట్టి పోటీయే ఇచ్చాను. నేనైతే టికెట్ టు ఫినాలి రేస్ గెలవాలని అనుకున్నాను. ఎందుకంటే అవినాష్ ఒకవేళ గెలిస్తే నా ఫ్రెండ్స్ అయిన పృథ్వీకి చాలా డేంజర్ అయితే ఉందనిపించింది. అందుకే నేను మిగతా హౌస్మేట్స్ అందరికీ ఈక్వల్గా ఉండాలనే ఉద్దేశంతోనే నేనైతే ఈ టికెట్ టు ఫినాల్ రేస్ గెలవాలని అనుకున్నాను సార్ అంటూ నిఖిల్ చెప్పిన మాటలపై ఇక నాగార్జున సైతం చాలా బాగా ఆడావు, నీ నుండి ఇదే ఎక్స్పెక్ట్ చేశాము, ఇలానే నీ ఫ్యాన్స్ కూడా నీ నుండి కోరుకుంటుంది ఇదే, ఒకవేళ నువ్వు ఇలానే బాగా ఆడితే నువ్వు చాలా ముందుకు వెళ్తావు నిఖిల్ అంటూ నాగార్జున ప్రశంసిస్తూ కనిపించేశారు మొత్తానికి నిఖిల్ని.